ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యములు 71, 72 గురించి చెప్పుకుందాం. 71. అమ్మాయి అన్నావా? అమ్మకు దుప్పటి ఒకటి ఇచ్చి పంపయ్యా. ఎవరి అమ్మా? మంగళివారికి స్వామి. 6, 5, 8, 10, 14, 18, 25, 32 అన్నాడు దేముడు. 72. మాలవారు ఎవరు? మంగళివారి నీళ్లు వద్దు, చాకలివారి నీరు వద్దు అన్నారు స్వామి. ఇప్పుడు మనం ఈ గీతావాక్యముల యొక్క అర్థం తెలుసుకుందాం. అమ్మా తల్లి, నీవు మా యందు జ్ఞానదీపమును వెలిగింపుము. మా మనస్సును జ్ఞాన సాధనయందు స్థిరముగా నిలుపు. చంచలమగు లౌకికమైన సంపదల యందు మా బుద్ధిని ప్రవర్తింపజేయకు. అమ్మా అని పిలువు, ఆ తల్లి నిన్ను కనికరిస్తుంది, నీకు దర్శనము ఇస్తుంది. ఆ తల్లికి ఒక దుప్పటిని ఇచ్చి పంపు. అనగా స్వచ్ఛమైన నీ చిత్తమును, పరిశుద్ధమైన నీ మనస్సును, నిష్కలంకమైన నీ హృదయమును ఆ తల్లికి సమర్పించు. ఆ తల్లి నిన్ను కనికరించి నీ చిత్తమును జ్ఞాన మార్గమునందు స్థిరముగా ఉండేటట్లు చేస్తుంది. 6, 5, 8, 10, 14, 18, 25, 32 అని ఆ దేవుడు, ఆ మాత, ఆ తల్లి ప్రశ్నిస్తుంది. 6 అనగా షడ్గుణాలు, 5 అంటే పంచప్రాణాలు, 8 అనగా అష్టైశ్వర్యములు, 10 అనగా దశావతారములు, 14 అనగా 14 లోకములు అనగా చతుర్దశ భువనములు, 18 అంటే 25 అంటే వెరసి 43, షోడశ కళలు 16 కళలు, 27 నక్షత్రములు, 32 30 తిథులు, 2 పక్షములు అని భావం. అనగా సాధకుడు తల్లిని 60 దినములు అంటే మానవుని కాలమానము 60 సంవత్సరాలు క్రమం కూడా ప్రార్థిస్తే అష్టైశ్వర్యములు సిద్ధింపవచ్చు.
దశావతారములను పొందవచ్చు, 14 లోకముల యందు సంచరింపవచ్చు, షోడశ కళా పరిపూర్ణుడు కావచ్చు, దైవజ్ఞుడు కావచ్చు అని భగవంతుడు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి క్రమం తప్పకుండా ప్రతిరోజు ఆ తల్లిని ప్రార్థిస్తూ ఉంటే ఈ లోకాలన్నీ సంచరించవచ్చు. ఆ మనిషి ఒక మనిషి కాగలడు, అనగా ఒక గొప్ప సత్వగుణమును కలిగిన జ్ఞాని కాగలడు. ఎవరైతే ప్రకృతి సిద్ధములగు పవిత్రములగు వస్తు సంపదలను వాని సత్వసిద్ధమగు పవిత్రతను గుర్తింపక అజ్ఞానంతో కామాదులతో విమర్శించి విసర్జించెదరో అట్టివారు మాలవారు, మంగలివారు, చాకలివారు. అట్టి వారి వద్ద ఉండే జలమును గ్రహింపకూడదు. అట్టి వారి వద్ద ఏ విధమైన మంత్రము తీసుకోకూడదు. అల్పుడు ఎప్పుడూ కూడా ఆడంబరముగానే పలుకుతుంటాడు. సత్వగుణ విరాజితుడు ఎల్లప్పుడూ సౌమ్యంగానే పలుకుతాడు. సజ్జనునికి తన మన భేదము లేదు, దుర్జనునికి తన మన భేదము కలదు. ఈ మంత్రమును నీవు తెలుసుకో, నడుచుకో, నీకు తల్లి సర్వ సంపదలను ఇస్తుంది. ఈ వాక్యాల యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యం 73 గురించి చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్యస్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్యస్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.